మర్రిపాడు మండల కేంద్రం జనసంద్రమైంది. నాయకులు, కార్యకర్తలు, ప్రజల రాకతో రహదారులన్నీ కిక్కిరిసిపోయాయి. పసుపు జెండాల రెపరెపలు, మహిళల డప్పు వాయిద్యాలు, కోలాటాలు, బాణాసంచా పేలుళ్లు, డీజే మోతల చప్పుళ్ల మధ్య ఏర్పాటు చేసిన ప్రజాగళం సభ దద్దరిల్లింది. ముందుగా మండల కేంద్రానికి చేరుకున్న నెల్లూరు పార్లమెంట్ ఎన్డీఏ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డికి, ఆత్మకూరు ఎమ్మెల్యే అభ్యర్థి ఆనం రామనారాయణ రెడ్డికి టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు భారీ స్వాగతం పలికారు. పూల వర్షాల మధ్య ఘనంగా సత్కరించారు. అనంతరం ఎన్నికల ప్రచార రథాన్ని ఎక్కిన విపిఆర్ ఆనం ప్రజలకు అభివాదం చేస్తూ ముందుకు కదిలారు. దాదాపు రెండు కిలోమీటర్ల మేర సాగిన ఈ ర్యాలీలో మహిళల డప్పు వాయిద్యాలు, కోలాటాలు విశేషంగా ఆకట్టుకున్నాయి.
మన నియోజకవర్గానికి ప్రతిపక్షంలో ఒక ఎమ్మెల్యే గెలిచాడు. ఆయన ఐదు సంవత్సరాలు గడిపాడు, అయిపోయింది. మళ్ళీ రెండో ఎన్నిక వచ్చింది. ఈసారి అధికారంలోకి వచ్చి మంత్రి అయ్యాడు. కానీ ఇప్పుడైనా చేస్తాడా అంటే మరి రెండు సంవత్సరాల్లో ఆయన కాలం చేశాడు కాబట్టి ఆయన గురించి మనం చెప్పలేం. ఏడు సంవత్సరాలు వృధా అయిపోయింది, మన పథకం మూలబడిపోయింది. సోమశిలలో పంపు షెడ్లు కట్టారు, ఇతర దేశాల నుంచి మోటార్లు తెచ్చారు, పంపులు తెచ్చారు, పైప్ లైన్లు తెచ్చారు. అన్నీ అక్కడ పెడితే ఇవాళ తుప్పు పట్టిపోతున్నారు. ఇవాళ అధికార పార్టీలో ఆ కుటుంబం నుంచే అన్న చనిపోయాడనే సానుభూతితో మరొక వ్యక్తి శాసనసభ్యుడయ్యాడు. ఇవాళ అధికార పార్టీ నిజంగా నీకు కావాలి అని అంటే ముఖ్యమంత్రి మీద నీకు ప్రేమన్నా, నీ మీద ముఖ్యమంత్రి గారికి ప్రేమ ఉన్నా నాకు ఈ కాలువ చేయమని అడగాలి, పూర్తి చేయాలి. అది నీకు ఈ ప్రజలు ఇచ్చినటువంటి మాట. ఆ గతంలో ఐదు సంవత్సరాలకి మీ దగ్గర పనిచేశాను, కొంత అభివృద్ధి చేశాను, మీరు అడిగింది కొంత పని చేయగలిగాను, కొంత చేయలేదు. మధ్యలో ఇక్కడి నుంచి బయట వేరే ప్రాంతానికి వెళ్లాల్సి వచ్చింది, రాజకీయ కారణాలతో అక్కడికి వెళ్ళాను. మళ్ళీ ఇవాళ వచ్చాను. నేను ఇక్కడ చేసిన ఐదు సంవత్సరాల్లో మీకు మేలు చేశాను. మీ సంక్షేమం కోసం, మీ అభివృద్ధి కోసం, రైతాంగం యొక్క శ్రేయస్సు కోసం హై లెవెల్ కెనాల్ తెచ్చి నాయుడుపల్లి మొట్టమొదటి రిజర్వాయర్ కట్టడానికి అన్ని ఏర్పాట్లు చేస్తే ఇవాళ నాయుడుపల్లి రిజర్వాయర్ ఎక్కడుందో నాకే కనపట్లేదు. ఏమైంది ఆ రిజర్వాయర్? ఎందుకు పని చేయలేదు ఈ ప్రభుత్వం? ఒక్కసారి ఆలోచించండి. మొట్టమొదటి రిజర్వాయర్ నాయుడుపల్లి.
ఆ రిజర్వాయర్ కట్టరు. తర్వాత పొంగూరు రిజర్వాయర్, దానికి కొంత పని జరిగితే దాన్ని నిలిపేశారు, డబ్బులు ఇవ్వలేదు కాంట్రాక్టర్లకి. మరి ఇవాళ కమిషన్ల కోసం చివరి రిజర్వాయర్లు పనిచేయించడం మొదలుపెట్టారు. ఒకటి కంప సముద్రం, రెండు చేబోలు, మూడవది వచ్చి గుండె మనసల. ఈ మూడు రిజర్వాయర్లలో ఎందుకు మీకు అంత ప్రేమ? రిజర్వాయర్లు కట్టాల్సిందే, నేను కూడా కట్టడానికే నా హై లెవెల్ కెనాల్ ప్లాన్లోనే ఉంది, అది కడతామని. కానీ మొదటి చెరువు రాకుండా, మొదటి చెరువుకి నీళ్లు లేకుండా, దాని తర్వాత నాలుగు చెరువుల నుంచి ఈ చెరువులకి లిఫ్ట్ చేయాల్సి ఉంటే ఇక్కడ లేదు. కానీ ఆ చెరువులు కట్టడం దేనికి? మట్టి ఎత్తిపోసి మట్టి కట్టలు వేసి ఆ మట్టిలో కూడా బొక్కడానికే కదా మీరు చేసినటువంటి ఈ దగాకోరు అభివృద్ధి అనే మాట అని చెప్పి నేను మీకు మనవి చేస్తాను. ఇన్ని విధాలుగా ఈ మర్రిపాడు మండల ప్రజల్ని ఇంకెన్నేళ్లు దోచుకుంటారు, ఇంకెంతకాలం దగా చేస్తారు, ఇంకెంత మోసం చేస్తారయ్యా ఈ ప్రాంత ప్రజల్ని? ఆలోచించండి. ఈనాడు ప్రజలైనా ఆలోచించుకోవాల్సిన సమయం. రేపు తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వస్తుంది. నేను, ప్రభాకర్ రెడ్డి గారు, ఈ వేదిక మీద ఉన్నటువంటి శాసనసభ్యులు, మాజీ శాసనసభ్యులు అందరం వెళ్తాం ముఖ్యమంత్రి దగ్గరికి. ఈ సోమశిల హై లెవెల్ కెనాల్ ఖచ్చితంగా మొదటి నుంచి చివరి వరకు పని పూర్తి చేయడానికి నిధులు ఇవ్వండి, టెండర్లు పిలవండి, చివరి ఆయకట్టుకి నీళ్లిచ్చే ప్రయత్నానికి మీరు సహాయపడండి అని రేపటి చంద్రబాబు నాయుడిని మేము కూడా కోరతాం. నేను మీకు మనవి చేస్తా ఉన్నా, మనవి చేయడమే కాదు, ఇవాళ మీ ముందు ప్రమాణం చేసి చెప్తున్నా, చివరి సెంటు భూమికి సోమశిల జలాలని పారించే బాధ్యత నాది అని చెప్పి నేను మీకు మనవి చేస్తున్నా. పది సంవత్సరాలు ఈ ప్రాజెక్టు మూడు సంవత్సరాల్లో పూర్తయితే ఈ యొక్క మర్రిపాడు, దుత్తలూరు, వింజమూరు మండలాల్లో, అనంతసాగరంలో కొన్ని గ్రామాల్లో దాదాపు తొంభై వేల ఎకరాలు పాడి పంటలతో ఇవాళ పచ్చగా కలకల్లాడుతూ ఉన్నటువంటి భూములు ఇవాళ వెలవలబోయి ఎండిపోయి నీటి ఆధారం లేక ఇవాళ బ్రతుకు జీవుడా అని చెప్పి పశువుల కాపర్లుగా, దొడ్లు కడిగేవాళ్లుగా, రోడ్లు జిమ్మేవాళ్లుగా మన ప్రాంతం వాళ్ళు వలసలు పోతూ ఉంటే సిగ్గులేని ఈ ఎమ్మెల్యేలు, ఈ ప్రజాప్రతినిధులు ఏమి సమాధానం చెప్తారని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నాం. మీరైనా ఆలోచించుకోండి, ఇంకా ఎన్ని సంవత్సరాలు మోసపోతారయ్యా, ఇంకా ఎంతకాలం దగా పడతారు మీరు? మంచి ఆలోచన చేయండి అని చెప్పి కోరుతా ఉన్నాం.